ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైకోర్టు సంచలన తీర్పు, MLA ఆస్తులన్నీ స్వాధీనం చేసుకోండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తీసుకున్న అప్పును చెల్లించని కారణంగా వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు టీడీపీ MLA దానం అనగా నంద్యాల వరదరాజుల రెడ్డితో పాటు ఆయన కుమారుడి కొండారెడ్డి ఆస్తులను స్వాధీనం చేసుకోవాలని కడప కోర్టు అయితే ఉత్తర్వులు అయితే ఇచ్చిందనమాట. ఈ మేరకు సంచలన తీర్పు అయితే వెలువరించింది. ఎందుకంటే వివరాల ప్రకారం నంద్యాల కొండారెడ్డికి చెందినటువంటి రాధా కన్స్ట్రక్షన్ కంపెనీ, హైదరాబాద్కు చెందిన Prithvi asset reconstruction and securitisation company limited వద్ద అప్పు తీసుకొని చెల్లించకపోవడంతో ఆ సంస్థ కడప కోర్టు అయితే ఆశ్రయించింది. విచారణ అనంతరం నంద్యాల వరదరాజురెడ్డికి చెందిన గోపవరం పంచాయతీలోని సర్వే నెంబరు ఆరు వందల డెబ్బై by A one C two అనగా రెండు ఎకరాల ఆస్తి కామిశెట్టి కాలేజీలను స్వాధీనం చేసుకొని హైదరాబాద్ చెందిన పృథ్వీ కంపెనీకి అప్పగించాలని చెప్పేసి కడప కోర్టు అయితే తీర్పునిచ్చింది. అదేవిధంగా స్వాధీన ప్రక్రియల కోసం అడ్వకేట్ కమిషనర్గా నియమితులైన ఇండ్ల రూబేన్ ద్వారా స్వాధీనం చేసుకోవాలని చెప్పేసి కోర్టు అయితే సూచించింది. కోర్టు ఆదేశాల ప్రకారం ఇలా పదహారు నా ఉదయం పది గంటల లోపు సదరు ఆస్తిని పృథ్వీ కంపెనీకి వారికి అప్పగించాల్సి అయితే ఉందన్నమాట. రాధా కన్స్ట్రక్షన్ కంపెనీలో MLA వరదరాజరెడ్డితో పాటు ఇక బద్వేలి శ్రీనివాస్ రెడ్డి, నంద్యాల కొండారెడ్డి, మీనా ఓబులమ్మ, ఇంద్ర ఉమాదేవి, హరినాథ్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, అదేవిధంగా విజయభాస్కర్ రెడ్డి, శివారెడ్డి, నైనితారెడ్డి, ఇక విజయ శేఖర్ రెడ్డి, రఘునాథ్ రెడ్డిలు అయితే సభ్యులుగా అయితే ఉన్నారన్నమాట.